విదేశాల్లో ఉద్యోగం, స్థిరమైన వ్యాపారంతో ఒక వ్యాపారవేత్తగా సుఖవంతమైన జీవితం ఆయనది. కావలసినంత ధనం ఉన్నా మనసులో ఏదో ఒక వెలితి, ఇంత సంపాదించినా కూడా ఇతరులకు ఉపయోగం ఏంటన్న ఆలోచన, వీటన్నింటి నుండి పుట్టిన ఆ ప్రస్థానమే కెనడా నుండి నల్గొండ పయనమై ఇప్పుడు ఒక బలమైన రాజకీయ నేతగా మారడానికి కారణమైంది. తను బాగుంటేనే కాదు, తన ప్రజలు కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తులలో అరుదైన నాయకుడు ఆయన. అనేక సేవా కార్యక్రమాలతో ప్రజలకు సేవ చేయడమే కాక రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఎమ్మెల్యేగా గెలుపొంది సత్తా చాటిన నిఖార్సైన నల్గొండ బిడ్డ అతను. ఆయనే శానంపూడి సైదిరెడ్డి. అసలు సైదిరెడ్డి రాజకీయ ప్రయాణం ఎలా మొదలైంది, ఆయన జీవిత చరిత్ర ఏంటి, ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. 1974 ఏప్రిల్ 18న అంకిరెడ్డి సత్యావతి దంపతులకు తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో సైదిరెడ్డి జన్మించాడు. సైదిరెడ్డి మఠంపల్లిలోని వివిఎం హైస్కూల్లో 10వ తరగతి వరకు చదివాడు. ఇంటర్ హుజూర్నగర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, డిగ్రీ ప్రియదర్శిని కళాశాలలో పూర్తి చేశాడు. సైదిరెడ్డి తండ్రి అంకిరెడ్డి గతంలో గుండ్లపల్లి సర్పంచ్గా పనిచేశాడు. సైదిరెడ్డి telugudesham పార్టీలో మఠంపల్లి మండలం ప్రధాన నాయకుడిగా ఉన్నాడు. సైదిరెడ్డి ఉన్నత చదువుల కోసం కెనడా వెళ్లి చదువు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగంలో చేరాడు. 2009లో తెలంగాణ ఉద్యమానికి ప్రభావితమైన కెనడాలో తెలంగాణ ఎన్ఆర్ఐ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఉద్యమానికి మద్దతందించాడు. 2009లో తెలంగాణ ఉద్యమానికి ప్రభావితమై కెనడాలో తెలంగాణ ఎన్ఆర్ఐ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఉద్యమానికి మద్దతందించాడు. కెనడాలో హోటల్ బిజినెస్లో ఉన్న శానంపూడి సైదిరెడ్డి ఎన్ఆర్ఐగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2014లో తెలంగాణ ఆవిర్భావం తరువాత ఉమ్మడి నల్గొండ జిల్లాలోని హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మను నాటి trs పోటీకి పెట్టింది. అప్పటి టీపీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఆమె ఓడిపోయింది. దాదాపు 5 ఏళ్ల పాటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆమె ఉన్నా అప్పటికే గులాబీ రాజకీయాల్లో క్రియాశీలంగా తయారైన శానంపూడి సైదిరెడ్డిని 2018 ముందస్తు ఎన్నికల్లో brs పార్టీ తమ అభ్యర్థిగా బరిలోకి దింపింది. 2014లో ఓటమి పాలైన శంకరమ్మను పక్కన పెట్టి సైదిరెడ్డిని పోటీకి నిలిపిన మరోమారు ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించడంతో శానంపూడి సైదిరెడ్డికి ఓటమే మిగిలింది.
లోక్సభకు 2019లో జరిగిన ఎన్నికల్లో హుజూర్నగర్ ఎమ్మెల్యేగా ఉన్న ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. ఆ ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా విజయం సాధించడంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. దీంతో హుజూర్నగర్ శాసనసభ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో 2019లోనే హుజూర్ నగర్కు జరిగిన ఉప ఎన్నికల్లో తిరిగి శానంపూడి సైదిరెడ్డి రెండోసారి అప్పటి trs టికెట్పై పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య మాజీ ఎమ్మెల్యే పద్మావతి పోటీ చేయగా ఆ ఎన్నికల్లో సైదిరెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 4 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా కొనసాగారు. శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా నియోజకవర్గంలో సైదిరెడ్డి చురుగ్గానే ఉన్నారు. ఒక దశలో brs నుంచి నల్గొండ ఎంపీ టికెట్ కావాలని కూడా కోరారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సన్నిహితునిగా పేరున్న సైదిరెడ్డికి టికెట్ వచ్చినా ఆశ్చర్యం లేదన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది. అంటే అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత బలమైన నాయకుడు. అయితే తాజాగా ఈ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ bjp కండువా కప్పుకున్నారు. అంతేకాక నల్గొండ bjp పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ కంచుకోటగా పిలిచే నల్గొండ పార్లమెంటులో తన సత్తా ఏంటో చూపించేందుకు సిద్ధమవుతున్న సైదిరెడ్డికి మద్దతుగా నిలుస్తున్నారు నల్గొండ ప్రజలు. విదేశాల్లో ఉద్యోగం, స్థిరమైన వ్యాపారంతో ఒక వ్యాపారవేత్తగా సుఖవంతమైన జీవితం ఆయనది. కావలసినంత ధనం ఉన్నా మనసులో ఏదో ఒక వెలితి, ఇంత సంపాదించినా కూడా ఇతరులకు ఉపయోగం ఏంటన్న ఆలోచన, వీటన్నింటి నుండి పుట్టిన ఆ ప్రస్థానమే కెనడా నుండి నల్గొండ పయనమై ఇప్పుడు ఒక బలమైన రాజకీయ నేతగా మారడానికి కారణమైంది. తను బాగుంటేనే కాదు, తన ప్రజలు కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తులలో అరుదైన నాయకుడు ఆయన. అనేక సేవా కార్యక్రమాలతో ప్రజలకు సేవ చేయడమే కాక రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఎమ్మెల్యేగా గెలుపొంది సత్తా చాటిన నిఖార్సైన నల్గొండ బిడ్డ అతను. ఆయనే శానంపూడి సైదిరెడ్డి. అసలు సైదిరెడ్డి రాజకీయ ప్రయాణం ఎలా మొదలైంది, ఆయన జీవిత చరిత్ర ఏంటి, ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. 1974 ఏప్రిల్ 18న అంకిరెడ్డి సత్యావతి దంపతులకు తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో సైదిరెడ్డి జన్మించాడు. సైదిరెడ్డి మఠంపల్లిలోని వివిఎం హైస్కూల్లో 10వ తరగతి వరకు చదివాడు. ఇంటర్ హుజూర్ నగర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, డిగ్రీ ప్రియదర్శిని కళాశాలలో పూర్తి చేశాడు. సైదిరెడ్డి తండ్రి అంకిరెడ్డి గతంలో గుండ్లపల్లి సర్పంచ్గా పనిచేశాడు. సైదిరెడ్డి telugudesham పార్టీలో మఠంపల్లి మండలం ప్రధాన నాయకుడిగా ఉన్నాడు. సైదిరెడ్డి ఉన్నత చదువుల కోసం కెనడా వెళ్లి చదువు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగంలో చేరాడు.
2009లో తెలంగాణ ఉద్యమానికి ప్రభావితమైన కెనడాలో తెలంగాణ ఎన్ఆర్ఐ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఉద్యమానికి మద్దతందించాడు. 2009లో తెలంగాణ ఉద్యమానికి ప్రభావితమై కెనడాలో తెలంగాణ ఎన్ఆర్ఐ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఉద్యమానికి మద్దతందించాడు. కెనడాలో హోటల్ బిజినెస్లో ఉన్న శానంపూడి సైదిరెడ్డి ఎన్ఆర్ఐగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2014లో తెలంగాణ ఆవిర్భావం తరువాత ఉమ్మడి నల్గొండ జిల్లాలోని హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మను నాటి trs పోటీకి పెట్టింది. అప్పటి టీపీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఆమె ఓడిపోయింది. దాదాపు 5 ఏళ్ల పాటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆమె ఉన్నా అప్పటికే గులాబీ రాజకీయాల్లో క్రియాశీలంగా తయారైన శానంపూడి సైదిరెడ్డిని 2018 ముందస్తు ఎన్నికల్లో brs పార్టీ తమ అభ్యర్థిగా బరిలోకి దింపింది. 2014లో ఓటమి పాలైన శంకరమ్మను పక్కన పెట్టి సైదిరెడ్డిని పోటీకి నిలిపిన మరోమారు ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించడంతో శానంపూడి సైదిరెడ్డికి ఓటమే మిగిలింది. లోక్సభకు 2019లో జరిగిన ఎన్నికల్లో హుజూర్నగర్ ఎమ్మెల్యేగా ఉన్న ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. ఆ ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా విజయం సాధించడంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. దీంతో హుజూర్నగర్ శాసనసభ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో 2019లోనే హుజూర్ నగర్కు జరిగిన ఉప ఎన్నికల్లో తిరిగి శానంపూడి సైదిరెడ్డి రెండోసారి అప్పటి trs టికెట్పై పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య మాజీ ఎమ్మెల్యే పద్మావతి పోటీ చేయగా ఆ ఎన్నికల్లో సైదిరెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 4 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా కొనసాగారు. శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా నియోజకవర్గంలో సైదిరెడ్డి చురుగ్గానే ఉన్నారు. ఒక దశలో brs నుంచి నల్గొండ ఎంపీ టికెట్ కావాలని కూడా కోరారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సన్నిహితునిగా పేరున్న సైదిరెడ్డికి టికెట్ వచ్చినా ఆశ్చర్యం లేదన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది. అంటే అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత బలమైన నాయకుడు. అయితే తాజాగా ఈ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ bjp కండువా కప్పుకున్నారు. అంతేకాక నల్గొండ bjp పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ కంచుకోటగా పిలిచే నల్గొండ పార్లమెంటులో తన సత్తా ఏంటో చూపించేందుకు సిద్ధమవుతున్న సైదిరెడ్డికి మద్దతుగా నిలుస్తున్నారు నల్గొండ ప్రజలు.